నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం చర్చిద్దాం. మహాత్మా గాంధీ ఆయన తెలుగు ప్రాంతాలకు, అంటే ఇప్పటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలకు వచ్చారు కదా?
అవును, చాలాసార్లు వచ్చారు.
అయితే ఇక్కడ ఒకే వ్యక్తి, కాని రెండు రకాల పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఒకటి బ్రిటిష్ వాళ్ల కింద ఉన్న ఆంధ్ర, ఇంకోటి నిజాం గారి హైదరాబాద్.
మరి
ఈ రెండు చోట్ల ఆయన పద్ధతులు, ఆ వ్యూహాలు ఒకేలా ఉన్నాయా లేక మారాయా?
ఆ అదే ఇక్కడ చాలా ఆసక్తికరమైన పాయింట్. ఖచ్చితంగా మారాయి. పరిస్థితులకు తగ్గట్టు ఆయన తన విధానాలను మార్చుకున్నారు.
ఎలా అంటే స్వాతంత్ర్య ఉద్యమ స్ఫూర్తిని రగిలించడంలో తేడాలు చూపించారా?
అవును. అంటే ఆయన్ని కేవలం ఒక రాజకీయ నాయకుడిగానే చూడలేం కదా. ఆయన ఒక సామాజిక సంస్కర్త కూడా. ఆర్థిక స్వావలంబన గురించి చెప్పారు. ఇవన్నీ కలిపి చూడాలి.
ఓ
స్థూలంగా చెప్పాలంటే ఆయన పర్యటనల్ని ఓ మూడు దశలుగా చూడొచ్చు. మొదటిది సుమారు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య. అప్పుడు రాజకీయ సమీకరణ జరిగింది.
ఆ
మొదటి దశ విజయవాడ అప్పుడు చాలా కీలకమైన కేంద్రమయ్యింది కదా. పంతొమ్మిది వందల పంతొమ్మిది మార్చ్లో సత్యాగ్రహం గురించి. అవును, అలాగే నైన్టీన్ ట్వంటీ ఆగస్టులో సహాయ నిరాకరణ గురించి కూడా అక్కడే మాట్లాడారు.
మరి నైన్టీన్ ట్వంటీ వన్లో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశం, అది విజయవాడలోనే కదా?
అవునవును, అది చాలా పెద్ద మైలురాయి. అక్కడే మన పింగళి వెంకయ్య గారు రూపొందించిన జెండాని గాంధీజీకి చూపించారు. అదే తర్వాత మన జాతీయ పతాకానికి మూలమైంది.
అద్భుతం. ఆ సమావేశంతో తెలుగు ప్రాంతం దేశపటంలో బాగా నోబట్టయిందనమాట.
నిజమే. అప్పట్లో ప్రజల స్పందన కూడా, అంటే గొల్లపూడి నారాయణరావు దంపతులు నగలిచ్చేయడం లాంటివి ఆ ఉత్సాహాన్ని చూపిస్తాయి.
ఇక రెండో దశ నైన్టీన్ ట్వంటీ నైన్ అన్నారు.
హ్మ్.
అప్పటికి
ఏమో గాంధీజీ దృష్టి కొంచెం నిర్మాణాత్మక పనుల వైపు మళ్లినట్టుంది. ఖాదీ ముఖ్యంగా.
కరెక్ట్. ఆంధ్రాలో ఖద్దరు యాత్ర చేశారు. ఖాదీ ప్రాముఖ్యతను బాగా ప్రచారం చేశారు.
ఆ యాత్రలో దివిసీమ లాంటి మారుమూల ప్రాంతాలకు, అంటే రోడ్లు సరిగా లేని చోట్లకు కూడా పడవల మీద వెళ్లారట.
అవును.
అది ఊహించుకుంటేనే ఆశ్చర్యంగా ఉంటుంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, చేనేత, వాటిమీద ఆయనకున్న నమ్మకం, ఆ నిబద్ధత కనిపిస్తోంది.
అదే సమయంలో, అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఏప్రిల్లోనే మొదటిసారి హైదరాబాద్ సంస్థానంలో కూడా అడుగుపెట్టారు కదా?
అవును, అక్కడికొచ్చారు. ఇక్కడే ఆయన వ్యూహం పూర్తిగా మారిపోయింది.
మారిపోయిందా? అంటే ఎలా? బ్రిటిష్ ఆంధ్రలో చేసినట్టు రాజకీయ ప్రసంగాలవి చేయలేదా?
చేయలేదు. దాదాపుగా లేవనే చెప్పాలి. ఎందుకంటే
నిజాం ఆంక్షలు కారణమా?
ప్రధానంగా అదే. నిజాం పాలనలో అప్పటికి మ్, రాజకీయ కార్యకలాపాలపై చాలా ఆంక్షలుండేవి. చాలా కఠినంగా ఉండేది పరిస్థితి.
ఓహో.
అందుకే గాంధీజీ చాలా జాగ్రత్త పడ్డారు. డైరెక్ట్ పాలిటిక్స్ బదులు ఖాళీ ప్రాముఖ్యత గురించి, ఆ చేనేత రాట్నాన్ని పేదల పాలిట కామధేనువు అన్నారు, దాని గురించి మాట్లాడారు.
ఉమ్.
అలాగే హరిజన నిధి సేకరణ మీద దృష్టి పెట్టారు. వివేకవర్ధిని మైదానంలో మహిళా సభల్లో పాల్గొన్నారు.
అంటే ఇదొక రకంగా ప్రత్యక్ష ఘర్షణకు వెళ్లకుండా సామాజిక, ఆర్థిక మార్గాల్లో ప్రజల్ని కదిలించే ప్రయత్నమన్నమాట.
ఖచ్చితంగా, అది చాలా తెలివైన ఎత్తుగడ ఆ పరిస్థితుల్లో.
మరి మూడో దశ పంతొమ్మిది వందల ముప్పై మూడు ముప్పై నాలుగు. ఇది అంటరానితనంపై పోరాటం అంటున్నారు. ఆంధ్రాలో హరిజనయాత్ర. దాని గురించి వింటే కొంచెం నమ్మశక్యంగా లేదు. పదకొండు రోజుల్లో పది జిల్లాలు, పదిహేడు వందల మైళ్లకు పైగా ప్రయాణం.
అవును, అంటే రోజుకి నూట యాభై మైళ్లకు పైనే. ఆ వేగం చూస్తేనే అర్థమవుతోంది ఆ సమస్య పరిష్కారం పట్ల ఆయనకెంత ఆతృత ఉందో.
రాయలసీమలో కడప, గుంతకల్లాంటి చోట్ల హరిజనవాడలకు వెళ్లడం,
వారితో కలిసి మాట్లాడటం, ఇవన్నీ ఆ సామాజిక మార్పు కోసం ఆయన పడిన తపనను చూపిస్తాయి. స్వదేశీ ఎంపోరియం ప్రారంభించడం లాంటివి కూడా చేశారు.
మరి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మళ్లీ హైదరాబాద్ వెళ్లారు కదా రెండోసారి. అప్పుడు పరిస్థితి ఏమైనా మారిందా? ఆంక్షలు తగ్గాయా?
ఓహో, తగ్గలేదు. నిజానికి ఇంకాస్త పెరిగాయి. స్వాతంత్ర్యోద్యమం గురించి అస్సలు మాట్లాడొద్దని నిజాం ప్రభుత్వం షరతు పెట్టింది.
అయితే ఆయన వెనక్కి తగ్గలేదా?
తగ్గలేదు. సరేనని హరిజన సంక్షేమం మీదే పూర్తిగా దృష్టి పెట్టారు. విరాళాలు సేకరించారు. కాచిగూడలో ఒకచోట దానికి హరిజన బస్తీ అని పేరు పెట్టారు.
ఆ
అది ఒక సింబాలిక్ యాక్షన్ కదా, దానిమీద కూడా పోలీసులు అభ్యంతరం చెప్పారంటే చూడండి. అంటే పైకి సామాజిక సంస్కరణలా కనిపించినా అది కూడా ప్రభుత్వానికి ఒక రాజకీయ సవాల్లాగే అనిపించిందనమాట.
నిజమే. ఆ తరువాత చివరి పర్యటనలు పంతొమ్మిది వందల ముప్పై ఏడు, పంతొమ్మిది వందల నలభై ఆరు, ఇవి కొంచెం నిర్దిష్టమైన పనుల కోసం జరిగినట్టున్నాయి.
అవును, పంతొమ్మిది వందల నలభై ఆరులో విజయవాడకు చివరిసారి వచ్చింది హిందీ ప్రచార సభ కోసం. అప్పటికి ఆరోగ్యం కూడా సహకరించక ప్రత్యేక రైలు నుంచే అభివాదం చేశారని అంటారు.
బహుశా స్వాతంత్ర్యం దగ్గర పడుతున్న సమయం కదా, జాతీయ ఐక్యత మీద దృష్టి పెట్టారేమో.
ఏమో కావచ్చు. మొత్తం మీద మనం గమనిస్తే గాంధీజీ తెలుగు ప్రాంతాల్లో చేసిన ఈ పర్యటనలు ఆయన వ్యూహాత్మక నైపుణ్యానికి అద్దం పడతాయి.
అంటే పరిస్థితులకనుగుణంగా మారడమన్నమాట.
అవును, బ్రిటీష్ ఆంధ్రలో ఒక రకమైన స్వేచ్ఛ ఉంది కాబట్టి అక్కడ ప్రత్యక్ష రాజకీయ పిలుపులు. నిజాం రాజ్యంలో ఆంక్షలెక్కువ కాబట్టి అక్కడ నిర్మాణాత్మక కార్యక్రమాలు, సామాజిక సంస్కరణల ద్వారా పరోక్షంగా ప్రజల్లో చైతన్యం తేవడం.
ఈ వ్యూహాత్మక వైవిధ్యం, అదే మనం ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం.
కరెక్ట్. ఎలాంటి ప్రతికూల పరిస్థితులున్నా వాటిని కూడా ఉద్యమానికి అనుకూలంగా మార్చుకోవచ్చని చూపించారు.
నిజమే, ఆయన ప్రభావం ఇప్పటికీ ఉందే. విజయవాడలో గాంధీనగర్, గాంధీకొండ ఈ పేర్లన్నీ ఆయన్ని గుర్తు చేస్తూనే ఉన్నాయి. అయితే ఇదంతా విన్నాక నాకు ఆలోచనొస్తోంది.
చెప్పండి.
అంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి చోట రాజకీయంగా అంత నిర్బంధమున్నప్పుడు ఖాదీ ప్రచారం లాంటివి లేదా హరిజన సంక్షేమం లాంటివి, ఇవి పైకి రాజకీయం కాదు అనిపించే పనులు కదా.
అవును.
కాని ఇవి కూడా అంతిమంగా ప్రజల్ని ఏకం చేయడానికి, ఆ తర్వాత రాజకీయ మార్పు తీసుకురావడానికి ఎంత పవర్ఫుల్ టూల్స్గా పనిచేశాయో కదా.
నిజమే, చాలా శక్తివంతమైన సాధనాలవి.
మరి ఈ కోణంలో గాంధీజీ వ్యూహాల నుంచి ఇప్పటి పరిస్థితులకు మనం నేర్చుకోవాల్సింది ఏవైనా ఉందంటారా?
ఆలోచించాల్సిన విషయమే కదా.